హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రధానమంత్రి రాజీనామా, 91 మంది మృతి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్న నిరసనకారులకు అధికార పార్టీ కార్యకర్తలకు మధ్య ఆదివారం జరిగిన ఘర్షణలో 91 మంది మృతి చెందగా వందలాది మందికి గాయాలయ్యాయి. దీంతో బంగ్లాదేశ్ లోని మొబైల్ ఇంటర్నెట్ తో పాటు దేశవ్యాప్తంగా నిరవధిక కర్ఫ్యూ విధిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. బంగ్లాదేశ్ లోని భారత రాయబారి కార్యాలయం కూడా అక్కడ భారతీయులకు అడ్వైజరీ జారీ చేసింది. బంగ్లాదేశ్ లోని నివసిస్తున్న భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలంటూ ఎంబసీ నుంచి ఆదేశాలు వెలువడ్డాయి. తాజాగా జరిగిన ఈ ఘటనలోని 72 మంది సామాన్య ప్రజలు మృతి చెందగా 14 మంది పోలీసులు మరణించారు. ఇదిలా ఉంటే ఆదివారం ఉదయం ఘర్షణ చోటు చేసుకుంది. ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా డిమాండ్ చేస్తూ సహాయక నిరాకరణ ఉద్యమం కోసం హాజరయ్యేందుకు నిరసనకారులు వస్తున్న సమయంలో ఘర్షణ జరిగింది. హసీనా సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమవడంతో ఆమె రాజీనామా చేయాల్సిందిగా పెద్ద ఎత్తున నిరసనకు దిగారు ప్రతిపక్ష పార్టీ మద్దతుదారులు. దీంతో పోలీసులు నిరసనకారులను చెదరగొట్టేందుకు బాష్పవాయువును ప్రయోగించారు. పోలీసు శాఖ ఇచ్చిన సమాచారం మేరకు దేశవ్యాప్తంగా 14 మంది పోలీసులు మృతి చెందగా 13 మంది ఒక్క సిరాజ్గంజ్లోని ఇనేత్పూర్ పోలీస్ స్టేషన్లో పరిధిలో మృతి చెందారు. ఇక హింసాత్మక వాతావరణం తలెత్తడంతోనే హోంశాఖ దేశవ్యాప్తంగా నిరవధిక కర్ఫ్యూ విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు అయిన ఫేస్బుక్, మెసెంజర్స్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్స్ లను కూడా నిషేధిస్తూ ఆదేశాలు ఇచ్చింది. వీటి ద్వారా పలు అవాస్తవ వార్తలు ప్రచారం జరిగే అవకాశం ఉన్నందున ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా వాటిపై నిషేధం విధిస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. 4G సేవలు నిలిపివేయాలంటూ మొబైల్ ఆపరేటర్లకు ప్రభుత్వం హుకుం జారీ చేసింది. ఇదిలా ఉంటే దేశవ్యాప్తంగా విద్యార్థుల పేరుతో నిరసన చేస్తూ హింసకు పాల్పడుతున్న వారు విద్యార్థులు కాదని, వారు ఉగ్రవాదులని ప్రధాని షేక్ హసీనా అన్నారు. వారిని అణిచివేయాలంటూ ప్రజలకు ప్రధాని పిలుపునిచ్చారు.